మౌనం పాటించడం వల్ల వచ్చే శక్తిని తెలుసుకోండి. ఒక ఊరిలో ఒక భార్యాభర్తలు ఎప్పుడూ గొడవలతో ఉంటూ ఉండేవారు. భార్య ఎప్పుడూ అరుస్తూ, అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది. భార్య ఎక్కువ మాట్లాడటం వల్ల ఎప్పుడో ఒక సమస్య వస్తూ ఉండేది. ప్రతిరోజూ ఇలాగే జరుగుతూ ఉండేది. భర్తకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక రోజున తన మిత్రుడు వచ్చి ఆయన సమస్య తెలుసుకొని, పక్క ఊర్లో ఒక సాధువు వచ్చాడంటూ, ఆ సాధువు నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడని చెప్పాడు. అది విన్న ఆ వ్యక్తి మరుసటి రోజు ఉదయాన్నే తన భార్యను తీసుకొని ఆ సాధువు వద్దకు వెళ్ళాడు. గురువుగారికి నమస్కారం చేసి, గురుదేవా, నా భార్య ఎప్పుడూ ఏదో ఒకటి మాటాడుతూనే ఉంటుందో, అనవసరమైన విషయాలు చెప్పి నాతో గొడవ పెట్టుకుంటుంది అని చెప్పాడు. నేను చాలాసార్లు చెప్పాను, తక్కువ మాటాడవచ్చు, కొద్దిగా మౌనంగా ఉండవచ్చు అని, కానీ నా మాట వింటే లేదు. అందుకే మా ఇంట్లో ఎంతో గొడవలు జరుగుతుంటాయి అని చెప్పాడు. ఆ సమయంలో ఆ సాధువు అన్నాడు, నేను ముందుగా మీకు ఒక కథ చెప్తాను, ఆ కథ విన్న తర్వాత మీకు బాగా అర్థం అవుతుంది. ముందుగా కథ జాగ్రత్తగా వినండి అని. అప్పుడు ఆ సాధువు తన కథను చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం మా గురువుగారు ఆశ్రమలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతను చాలా ఎక్కువ మాట్లాడేవాడు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండడు. అక్కడి మాటలు ఇక్కడి అని, ఇక్కడి మాటలు అక్కడి అని చెప్పుకుంటూ ఉండేవాడు. అతని కోసం ఊరికి వెళ్ళి ఏదో ఒక విషయానికి తెచ్చి మిగతా శిష్యులకు చెప్పేవాడు. ఎదుటి వాళ్ల ముందు నేనే గొప్పనని చూపించుకోవాలని ప్రయత్నించేవాడు. తన గురించి తానే పెద్దవాడినని చెప్పుకునేవాడు. ఆశ్రమంలో తానే ఒక్కటే గొప్పనని అతనికి ఉంది. నేను చాలా గొప్ప ఇంట్లో పుట్టాను, నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించవచ్చు, కాని అన్నింటిని వదిలేసి ఇక్కడికి వచ్చాను అని చెప్పేవాడు. ఎందుకంటే నేను నన్ను నేనే బాగా అర్థం చేసుకోవాలి, నాకు ఆత్మ జ్ఞానం కావాలి అని అనుకున్నందున ఈ ఆశ్రమానికి వచ్చాను అని చెప్పుకునేవాడు. ఒక రోజు గురువుగారు అందరు శిష్యులను పిలిచి, మీరు వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలి అనేది ఒక సంకల్పం తీసుకోండి. దాంతో మీ ఏకాగ్రతా శక్తి పెరుగుతుంది, మీలో ఆత్మశక్తి వస్తుంది. మీ శక్తి మేరకు మాత్రమే సంకల్పం తీసుకోండి. మీరు పెట్టిన సంకల్పం నెల రోజులు పూర్తి కాకుండానే పాడైతే, మళ్లీ పాత అలవాట్లతో జీవించకూడదని చెప్పారు. ఆ ఆశ్రమంలో ఉన్న శిష్యులంతా తమ శక్తి ప్రకారం వేర్వేరు రకాల సంకల్పాలు చేసుకున్నారు. తీసుకున్నారు. గురువుగారికి తాము తీసుకున్న సంకల్పం గురించి చెప్పి ఒక్కొక్కరుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. కాని ఆ ఎక్కువ మాటలు మాట్లాడే ఆ శిష్యుడు డైరెక్ట్గా గురువుగారి దగ్గరకు వచ్చి, నేను చాలా పెద్ద సంకల్పం తీసుకోవాలనుకుంటున్నాను, మీరు నాకు చెప్పండి, నేను ఏ సంకల్పం తీసుకోవాలో అని అడిగాడు. అప్పుడే గురువుగారు చిరునవ్వు పిదప, నాయనా, నేను ఇచ్చిన సంకల్పాన్ని నువ్వు పూర్తి చేసుకోగలవా?
అది నీ వల్ల సాధ్యమేనా? కాదు అంటే, నువ్వు దానిని పూర్తి చేయలేవు. అందుకే నీ శక్తికి తగినదే తీసుకో అని అన్నారు. గురువుగారు అంటారు, తగ్గట్టుగా ఒక సంకల్పం ఎంచుకో. ఆ శిష్యుడు సమాధానం ఇస్తాడు, గురుదేవా, మీరు ఏ సంకల్పం ఇచ్చినా నేనే తప్పక చేస్తాను. ముందుగా ఆ సంకల్పం ఏంటి చెప్పండి. గురువుగారు చెబుతారు, సరే, నువ్వు వచ్చే నెలంతా మౌనంగా ఉండాలి, ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. ఇదే నీ సంకల్పం. శిష్యుడు ఆశ్చర్యంగా, గురుదేవా, ఇది కూడా సంకల్పమేనా? ఇది చాలా సులభం, ఒక్క నెలే కదా మౌనంగా ఉండటం. మరి ఏదైనా భారీ సంకల్పం ఇవ్వండి అని అడుగుతాడు. గురువుగారు నవ్వుతూ, నాయనా, నువ్వు ముందు ఈ సంకల్పం పూర్తి చేసి ఆ తర్వాత నా దగ్గరకి వచ్చి మాట్లాడి అని చెప్పారు. అప్పుడే ఆ శిష్యుడు మౌనంగా ఉండడం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయాడు. అతనికి మౌనంగా ఉండటం చాలా సులభంగా అనిపించింది. ఒక రోజు అంతా మౌనంగా గడిపాడు. కాని రెండో రోజు మౌనం అతని స్వేచ్ఛకు అడ్డంగా అనిపించింది. మూడో రోజు అతని మనసు బరవైంది. నాలుగో రోజు నుంచి అతని మనసులో ప్రశాంతత లేదు. ఎందుకంటే ఆ ఆశ్రమంలోని అందరూ ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు. అతను వాళ్లతో మాట్లాడాలనుకుంటున్నాడు. కాని అతని సంకల్పం అతనికి ఇబ్బంది వస్తోంది. అందుకే మౌనంగా ఉండిపోతున్నాడు. కొన్ని రోజులు ఇలానే గడిచిపోయాయి. ఆ శిష్యుడు మెల్లగా అనారోగ్యంగా మారిపోయాడు. అతని తల ఆలోచనలతో బరవుతోంది. ఆహారం కూడా సరిగా తీసుకోలేకపోతున్నాడు. అతని ఒక్క ఆలోచనే మాట్లాడుకోవాలని ఉంది. ఆ తర్వాత అతను నేరుగా గురువి దగ్గరికి వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు. గురువా, నేను మాట్లాడాలనుకుంటున్నాను. మాట్లాడితే నాకు ఊపిరి తీసుకోవడం కష్టమైంది. నాకు ప్రశాంతత లేదు. మానసికంగా నేను సుఖంగా లేను. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా సంకల్పాన్ని వదిలేయాలా అని రాసి చూపించాడు. అది చూసిన గురువుగారు, నాయనా, ఎవరైనా ఒక సంకల్పం పెట్టి దాన్ని పూర్తి చేస్తే వారి లోపల ఆత్మశక్తి పెరుగుతుంది. లోపల శక్తి ఉన్న వాళ్ళు జీవితంలో ఉన్నత స్థానం చేరుకుంటారు. సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే ఉంది. దాన్ని వదిలిపెట్టడం కూడా నీ చేతుల్లోనే ఉంది. నీతోటి చాలా శిష్యులు తమ సంకల్పం మధ్యలోనే వదిలేసి పాత దినచర్యలే కొనసాగిస్తున్నారు. నీతో కాకపోయినా నువ్వు కూడా ఒకప్పుడు వలే ఈ సంకల్పాన్ని వదిలేసి పాత దినచర్యలోకి తిరిగి వెళ్ళవచ్చు. కాని నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పాన్నే పూర్తి చేయలేకపోతే భవిష్యత్తులో పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావు? ఇక ఈ నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. గురువుగారు చెప్పిన మాటలు ఆ శిష్యుడి మనసుకు తగిలిపోయాయి. ఏమీ చెప్పకుండా తిరిగి తన గదికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి అతను అత్యవసరమే అయిన పనుల కోసం బయటికి వచ్చి వెంటనే మళ్లీ లోపలికి వెళ్ళిపోతున్నాడు.
ఇలా పదిహేను రోజులు గడిచిపోయాయి. ఆశ్రమంలోని శిష్యుల అందరి సంకల్పాలు పాడైపోయి, అందరూ పాత పద్ధతిలోనే జీవిస్తున్నారు. కాని అతని సంకల్పం మాత్రం ఇంకా అదే స్థితిలో ఉంది. ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఆశ్రమంలో ఉన్నవాళ్లు అందరూ ఆశ్చర్యపోతున్నారు. అంతగా మాట్లాడే ఆ శిష్యుడు ఇంత మౌనంగా ఉండటం ఎలా అనుకుంటున్నారు. పదిహేను రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరకు వచ్చి ఇలా చెప్పాడు, గురుదేవా, నేను బయట మౌనంగా ఉన్నానట, కానీ నా లోపల చాలా శబ్దాలు, అరుపులు వింటున్నాయి. నా మనసులో రకరకాల ప్రశ్నలు వచ్చేరు. నేను లోపల మాట్లాడుకుంటున్నాను. నన్ను బయట ఎంత మౌనంగా చూపినా, లోపల మాత్రం చాలా అరుస్తున్నాను. గురుదేవా, ఇప్పటికైనా నా సంకల్పం నిలబడి ఉందా? అని అడిగాడు. అప్పుడు గురువు చెప్పారు, అవును, నీ సంకల్పం ఇంకా బిగిచి ఉంది, ఇంకా పూర్తిగా పగలబడలేదు. కాని ఎప్పటివరకు బయటవాళ్ల మాటలు నీకు వినిపిస్తూనే ఉంటాయో, అప్పటివరకు నీ మనసు ప్రశాంతం ఉండదు. నువ్వు బయట మౌనంగా ఉన్నా, లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటావు. మాటల నుంచి దూరంగా పోవాలని అంటారు. గణపతి గారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ శిష్యుడు. ఉదయం తొందరగా లేచి అడవికి వెళ్ళిపోయాడు. ఇలాగే రోజులు గడిచిపోయాయి. సంకల్పం కోసం గురుగారు ఇచ్చిన నెల రోజుల సమయం పూర్తయింది. కాని అడవిలోకి వెళ్ళిన ఆ శిష్యుడు ఇంకా తిరిగి రాలేదు. ఆశ్రమంలోని శిష్యులు అందరూ అతన్ని అడవిలోని క్రూర జంతువులు చంపేశాయేమో అనుకున్నారు. అందరూ అతనిని చాలా వెతికారు, కాని అతని జాడ ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు అందరూ అర్థం చేసుకున్నారు అతన్ని అడవిలోనే క్రూర జంతువులు తినేశాయని. గురువుగారికి అలా అనిపించలేదు. ఒకరోజు ఒక శిష్యుడు గురువు దగ్గరకు వచ్చి, గురువు చాలా మాట్లాడే శిష్యుడి గురించి అడిగాడు. అవునా, నిజంగా అతన్ని జంతువులు చంపేశాయా? అసలు ఏమైంది? అని. అప్పుడు గురువుగారు చెప్పినట్టు, నువ్వు చెప్పింది నిజమై ఉండొచ్చు, లేకపోతే అతను తిరిగి రాకపోవడానికి మరొక కారణం కూడా ఉండొచ్చు. అతను ఏదో పనికి అడవిలోకి వెళ్ళాడేమో, అక్కడ అతనికి కావాల్సినది దొరికిపోయి ఉండొచ్చు, అని. ఆ శిష్యుడు అడిగాడు, గురుదేవా, ఎక్కువ మాట్లాడటం అంత ప్రమాదమా? అప్పుడు ఆ గురువుగారు, అబ్బా, మనిషికి ఉండే అనేక దుమ్మకాలలో దుమ్మకం అంటే మౌనంగా ఉండకపోవడం. మనిషి ఎప్పుడూ ఏదో మాట్లాడుతూనే ఉంటాడు. మనం అనవసరంగా మాట్లాడతే అనేక సమస్యలు వస్తాయి. మనలో ఎవ్వరూ మాట్లాడకుండా ఉండాలని అనుకోరు. ఎదుటివారికి తమ గురించి అన్ని చెప్పాలనుకుంటారు. మనసులో ఉన్న విషయాలు అవసరం లేకపోయినా వారికే చెప్పాలి అనుకుంటారు. తాము చెప్పేది సరైనదేనని వాదిస్తారు. ఇదే విధంగా ఎదుటివారు కూడా ఆలోచిస్తారు. ఒకరి గురించి ఒకరు మాట్లాడటం జీవితాంతం జరుగుతుంది. దీనివల్ల ఎవరికీ లాభం లేదు. ఇంకా వారి శక్తి, విలువైన సమయం వృధా అవుతుంది. వాళ్లు గౌరవం కోల్పోతారు అంటారు గురువుగారు. అప్పుడు ఆ శిష్యుడు అడుగుతాడు, గురుదేవా, మరి దీనికి పరిష్కారం ఏంటి?
అప్పుడు గురువుగారు చెప్తారు, నాయనా, మన ఆలోచనలు పూర్తిగా అర్థం చేసుకుని, మాట్లాడేటప్పుడు ప్రతి మాటను జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి అని. ఆశ్రమం వదిలి మూడు నెలలు గడిచిపోయాయి. కాని అతని గురించి ఎవరికీ ఏమీ తెలిసినట్లేదు. అందరూ అతను తిరిగి వస్తాడని మరిచిపోయారు. కాని ఒకరోజు, మాట ఎక్కువ మాట్లాడే ఆ శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అతను పూర్తిగా మారిపోయి వచ్చాడు. అతని కన్నుల్లో పూర్తిగా శాంతి కనిపిస్తోంది. ఆ ఆశ్రమంలోకి రాగానే శిష్యులు అందరూ అతన్ని చుట్టుముట్టారు. అందరూ అతనితో మాట్లాడుతున్నారు. అతను కూడా మాట్లాడుకుంటున్నాడు. కాని ఇంతకుముందు లాగా ఎటువంటి అనవసరమైన మాటలు లేదు. అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా, ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నట్టుండి. కొద్దిసేపు శిష్యులతో మాట్లాడిన తర్వాత నేరుగా గురువుగారికి వెళ్ళి, పాదాలకు నమస్కరించి, గురుదేవా, నేను ఇప్పటికీ మౌనంగా ఉన్నానా? నా సంకల్పం ఇంకా కొనసాగుతుందా? అని అడిగాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ శిష్యుడి కన్నులకి బాగా గమనించి, నాయనా, నువ్వు ఇంకా మౌనంలోనే ఉన్నావు, ఏమీ మాట్లాడటం లేదు, నీ సంకల్పం ఇంకా నిలిచిపోయింది అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు చెప్పాడు, గురుదేవా, నేను ఆశ్రమం నుంచి అడవికి వెళ్ళినప్పుడు బయట ఎవడూ మాట్లాడలేదు. కానీ నా లోపల చాలా రకరకాల శబ్దాలు, అరుపులు వినిపించేవి. నా మనసులో ఎన్నో ప్రశ్నలు ఉండేవి. నేను ఇంకా అడవి లోపలికి వెళ్ళిపోయాను. అక్కడ మానవులు ఎవరూ లేరు. నాకు శాంతి లభిస్తుందని భావించి అటు వెళ్ళాను. చాలా ఏకాంతంగా ఉన్నాను. కానీ నా లోపల ఉన్న శబ్దాలు మరింత పెరిగాయి. అప్పుడే నాకు అర్థమైంది, నేను ఎంత పెద్ద తప్పు చేశానో. నా కుటుంబ సభ్యుల మధ్య, నా స్నేహితులతో మాట్లాడిన మాటలు అన్నీ నాకే గుర్తొస్తున్నాయి. నా మాటలతో వాళ్లకి ఎంత ఇబ్బంది పెట్టానో నాకు అర్థమైంది. చాలా రోజుల పాటు పాత విషయాలు మెదడులో తిరిగి వచ్చాయి. కాని ఇప్పుడు మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి నా మనసు నుంచి తొలగిపోతున్నాయి. ఇప్పుడు లోపలుండి కూడా నేను మౌనంగా ఉన్నాను. ఆ అడవిలో కొత్త విషయాలు చెప్పేవారు ఎవ్వరూ లేరు. మెల్లిగా నాకు శాంతి వచ్చింది. ఇప్పుడు ఏ ఆలోచనలు కూడా లేవు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ రోజు నాకే పూర్తిగా నాలుగు వైపులా శాంతి వచ్చింది. ఏమైనా అయినా కొన్ని శబ్దాలు వినిపించాయి. ఆ శబ్దాలు ఇంతకుముందు వినిపించేవి కానీ నేనే గమనించలేకపోయాను. ఆ శబ్దాలు అంటే గాలి ఊడుతున్న శబ్దం, పక్షుల కిలకిలల శబ్దం, పారుతున్న నీటి శబ్దం. ఇవన్నీ నేను మొదటిసారి విన్నట్టు అనిపించింది. చుట్టూ అన్ని వైపుల నుంచి నాకు శాంతి వచ్చింది. ఇంతకుముందు ఇంత శాంతి ఎప్పుడూ అనుభవించలేదు. ఇప్పుడు నేను ఆశ్రమంలో ఉన్న శిష్యులతో మాట్లాడుతున్నాను. గురుదేవా, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. నేను అన్ని చూస్తూ, నడుస్తూ ఉన్నా, లోపల మాత్రం చాలా ఏకాంతంగా, మౌనంగా ఉన్నాను.
నా మనసులో ఏ ఆలోచనలు లేవు, ఇప్పుడు నాగానే ఉన్నాను అన్నాడు శిష్యుడు. ఆగో, గురువుగారు చెప్పాడు, నాయనా, మనం బయట మాట్లాడుతున్నప్పుడు లోపల అశాంతి ఉంటుంది. ఏ రోజు లోపల సరిగా చూసుకుంటామో ఆ రోజు బయట మాట్లాడలేము. లోకంలో ఎన్నో చెడు పనులు జరుగుతాయి. అవన్నీ ముందుగా మాటలకే మొదలవుతాయి. మనం అవసరానికి మించి మాట్లాడతాము, ఎదుటివారు చెప్పేది వినము. ముందుగా మన గురించి గొప్పగా చెప్పుకోవాలని ప్రయత్నిస్తాము. దీని వలన మన విలువైన శక్తి, సమయం రెండూ వృధా అవుతాయి. ఈ మాటలు విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నుండి దూరంగా వెళ్ళిపోయాడు. ఈ కథ ముగించిన సన్యాసి ఆ ఇద్దరికి ఇలా చెప్పాడు, వినండి, ఎప్పుడైతే ఒకరు చెప్పేదాన్ని పూర్తిగా వినకుండా ఉటంకించుకుంటూ మాట్లాడతారు, ఎదుటివారిని అర్థం చేసుకోకుండా మాట్లాడతారు, అప్పుడు గొడవలు ఇంకోసారి పెరుగుతాయి. ముందు మీరు శాంతిగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడే ప్రతి మాటను ఆలోచించి మాట్లాడండి. ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఎంత అవసరం ఉంటుందో అంతే మాట్లాడండి. వాడని మాటలు మన సమయం, శక్తిని వృధా చేస్తాయని సన్యాసి చెప్పారు. ఇక ఆ ఇద్దరు తమ తప్పులు గుర్తించి గురువుగారికి నమస్కరించారు. ఆనందంగా అక్కడి నుంచే వెళ్ళిపోయారు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మేము కొత్త వీడియోలు వెంటనే మీకు రాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.